Audio Audio Jungle.
ఎన్డీఏ కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ మహిళలపై అసభ్యకరమైన పదజాలాలతో విమర్శలు చేస్తున్నారని, ముఖ్యంగా టీడీపీ పార్టీ నాయకులు మీడియా ముందుకు వచ్చినప్పుడు ఇష్టానుసారంగా వైసీపీ మహిళలను దుర్భాషలాడుతున్నారంటూ దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని, తప్పుడు మాటలు మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటూ వైఎస్ఆర్సీపీ నాయకుడు నిరంజన్ రెడ్డి మీడియా ద్వారా హెచ్చరించారు. ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టుకు నిరసనగా సత్యవేడులోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకుడు నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నేతలతో అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారని, దీనికంతా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు భయపడరని ధైర్యంగా ఎదుర్కొంటారంటూ ఆయన అన్నారు.
నాలుగు రోజుల క్రితం మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుకు నిరసనగా సత్యవేడు నియోజకవర్గంలో నిరసన వ్యక్తపరచడం జరిగింది. ఇది చాలా విష సంస్కృతి. నేను ఒక బాధ్యత కలిగిన బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, అలాగే లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అట్లే ఏ పార్టీలు అయినప్పటికీ అందరినీ కోరేది ఒకటే, ఇలాంటి విష సంస్కృతిని వీడండి. పక్క రాష్ట్రాల్లో కూడా ఇలాంటివి ఇలాంటి అక్రమాలు ఎక్కడా జరగడం లేదు. మనది మన రాష్ట్రాన్ని చూసి వేరే రాష్ట్రాలు నేర్చుకునే ప్రమాదం ఉంది. ప్రజలందరూ మనోళ్లే. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి అక్రమ అరెస్టుల్ని, అదే రకంగా ఏ పార్టీ వారైనా సరే మహిళను మాట్లాడేటప్పుడు దూషణలు లేకుండా మన భారతీయ సంస్కృతి ప్రకారము మహిళలను గౌరవించాలి. ఏ పార్టీ నాయకులైనా, అది మా పార్టీ అయినా సరే, తెలుగుదేశం అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, వేరే ఏ పార్టీలైనా కూడా ఆ రకంగా ఇప్పుడు మాట్లాడుతున్న సంస్కృతిని ఈ రోజుతో విరమించుకొని రాష్ట్రంలో ఇక మీదట ఎవరైనా మాట్లాడేటప్పుడు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ప్రజల్లో మనం చాలా పరుషమై పరుషులైపోతున్న పరుషంగా ఉన్నాము. రాజకీయ నాయకులు అంటేనే చాలా చిన్న చూపు చూస్తా ఉన్నారు. ప్రజలకు సేవ చేస్తున్నప్పటికీ మనం ప్రజల్లో పలుచన కావడానికి మన నోటి దురిసే కారణం ఉంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఇక మీదట మాట్లాడేటప్పుడు కొంచెం వినయ విధేయతలతో మాట్లాడాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.